హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So వీడియోలోకి వెళ్తే వీడియోలో మీకు మొత్తంగా రెండు బ్యాచ్లు అనేవి సేల్ కోసం తీసుకురావడం జరిగిందండి. ఇవి మొత్తంగా ఇరవై తొమ్మిది పిల్లలు అనేవి ఉన్నాయండి. ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి పది పుంజులు నాలుగు పెట్టెలండి. అలాగే సెకండ్ బ్యాచ్లో వచ్చేసి ఫ్రెండ్స్ పదకొండు పుంజులు నాలుగు పెట్టెలండి. మొత్తంగా ఇరవై తొమ్మిది పిల్లలనే ఉన్నాయండి. ఫస్ట్ బ్యాచ్ యొక్క రేటు వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరుగుతుందండి. అలాగే ఫ్రెండ్స్ సెకండ్ బ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్ ఫిక్స్డ్గా ఒక్కొక్క దాని ధర వచ్చేసి రెండు వేల రూపాయలుగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. మీలో ఎవరికి నీ కోళ్ళు నచ్చి కావాలి అని అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి, అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటాలు వేసుకొని ఉంటాయి. ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి పది కూడా పుంజు బిళ్ళండి. సెకండ్ బ్యాచ్లో వచ్చేసి పదకొండు పుంజు బిళ్ళలు ఉంటాయండి. మీలో ఎవరికైనా నచ్చి కావాలి అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. అలాగే ఫ్రెండ్స్ ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్.